The steel plant is being sold, thirty-three thousand acres. Already sold thirteen thousand acres by all political parties, ruining the lives of lakhs of people for the fraction of the cost. And I explained in detail more than ten different points. And finally, the Honorable Court, Chief Justice Court passed an order that you cannot sell one inch of the land except twenty-four acres already some property sold and advance taken. Even that also I opposed, and I may go to the Supreme Court for that. Also, I argued about the Laddu controversy and the rights going on and how Pawan Kalyan is make, creating chaos in Tirupati, in Andhra Pradesh, around the country by his irresponsible statements. And I filed a bill demanding Tirupati should have union territory, C B I investigation, and if a Catholic country only for seven hundred forty-one people in Vatican City, part of the Italy, given a separate country, why not thirty-four lakhs of Hindus? For Tirupati, three lakh crore properties should not be given at least union territory. Otherwise, we will demand a separate country for Tirupati within India with complete autonomy. And I, I demanded and requested the D G P of the A P state, the Superintendent of Police of Tirupati should take necessary steps to maintain peace and harmony. దాదాపు యాభై ఆరు నిమిషాలు ఆనరబుల్ హైకోర్టు ఆంధ్రప్రదేశంలో వాదనలు వినిపించి చీఫ్ జస్టిస్ బెంచ్ ముందు స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా వీళ్ళు అమ్మేస్తున్నారు, అందుకనే ఈ లడ్డూ కాంట్రవర్సీ తీసుకొచ్చారు. నిన్నే చెప్పాను కదా, ఇవాళ కోర్టు వన్లో item thirty eight steel plant అమ్మడానికి దొంగగా నాకు చెప్పకుండా నోటీసులు ఇవ్వకుండా ఇది మూడోసారి ఈ ప్రయత్నం. ఎనిమిది లక్షల కోట్లు విలువైన స్టీల్ ప్లాంట్, ముప్పై రెండు మంది ప్రాణాలు పెడితే వచ్చిన స్టీల్ ప్లాంటు, రెండు వందల కోట్లకు ఒకటి, ఇరవై నాలుగు ప్రాపర్టీలు. Your honour, నాకు ఒక ఎకరం ఉంది విశాఖపట్నంలో, అందు కూడా చెప్పాను. ఈ రోజు your honour correct గా అరవై ఒక సంవత్సరాల క్రిందట సెప్టెంబర్ ఇరవై ఐదు ఈ రోజుని నేను విశాఖపట్నంలో పుట్టాను. వీళ్ళందరికీ తెలియదు దాని విలువ. కోర్టు వన్లో హ్యాపీ బర్త్డే చెప్పారు. Your honour, నా బర్త్డే విష్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి. నా బర్త్డే విష్ ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లది అమ్మకూడదు. నా బర్త్డే విష్ ఏంటంటే తద్వారా వందల వేల కంపెనీలు వచ్చి కోట్ల కోటి మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు రావాలి. కోర్టు ఈరోజు స్వర్గంలా మారిపోయింది. కేవలం ఇరవై నాలుగు ఎకరాలు తప్ప ఒక్క ఇంచు స్థలం అమ్మద్దు అని ఆర్డర్ పాస్ చేశారు ఆనరబుల్ చీఫ్ జస్టిస్ బెంచ్. ఒకటి, ఆ ఇరవై నాలుగు ఎకరాలు కూడా ఆల్రెడీ అమ్మేశామండి. నేను స్టేటస్ కో తీసుకొచ్చాను కదా ఏప్రిల్ ఇరవై ఐదున, అది వెకేట్ చేయండి. Your honour, అది మీరు వెకేట్ చేశారా? ఈ ముప్పై మూడు వేల ఎకరాల్లో పదమూడు వేలు అమ్మేశారు ఎకరాలు, పదమూడు వేల ఎకరాలు. వాట్, నిజమా అన్నారు. గంగవరం పోర్టు కూడా అమ్మేశారంటే గంగవరం స్టీల్ ప్లాంట్కి సంబంధం లేదు కదా. లేదు your honour, Gangavaram port పద్దెనిమిది వందల ఎకరాలు, యాభై ఆరు వేల కోట్లు విలువైనది, ఆరు వందల ఇరవై కోట్లకే అమ్మేశారు. ఇవన్నీ చదివి ఆశ్చర్యపోయి మంచి ఆర్డర్లు పాస్ చేశారు. ఒకటి, స్టీల్ ప్లాంట్ ఒక ఇంచు కూడా అమ్మకూడదు. రెండు, డాక్టర్ పాల్ ఇస్తున్న ఎనిమిది వేల కోట్లు వైట్ మనీ కౌంటర్ ఫైల్ చేస్తానన్నారు నెల రోజుల్లో, ఎందుకు ఫైల్ చేయలేదు? మూడు, అమ్మవలసిన అవసరం ఏముంది? రెండు వందల కోట్లు, నాలుగు వందల కోట్లకి వేలు కోట్ల భూములు, ముప్పై మూడు వేల ఎకరాలు ఫ్రీగా ఇచ్చారు కదా, ఉద్యోగాలు ఇస్తానంటే ఇచ్చారు కదా, ముప్పై రెండు మంది ప్రాణాలు పెట్టారు కదా, డెబ్బై మంది రాజీనామాలు చేశారు కదా. ఇవన్నీ సీజే బెంచ్ గారికి ఎన్ని ఇన్ఫర్మేషన్ తెలీదు. చదివారు, యాభై ఐదు నిమిషాలు విన్నారు, మంచి ఆర్డర్ పాస్ చేశారు. నేను చెప్పాను కదా నిన్న, చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ హోదా తీసుకురాలేకపోయారు, ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను అంటే కనీసం కౌంటర్ కూడా ఫైల్ చేయలేదని వాళ్ళ కోర్టు వాళ్ళకి ఈరోజు చెప్పాను సీజే గారికి. అలాగే స్టీల్ ప్లాంట్ లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ ఎందుకు ఫైల్ చేయలేదు? మోదీ గవర్నమెంట్ ఎందుకు ఫైల్ చేయలేదు? ఎంత దారుణం అండి. కోర్టులే కానీ కాపాడకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఉండదు. అందుకనే తిరుపతిని కాపాడడానికి, మూడు లక్షల కోట్లు విలువైన భూములు కాపాడడానికి, వాటికన్ సిటీ ఏడు వందల నలభై ఒక్క మంది క్యాథలిక్ కి పోప్ కి ఒక ప్రత్యేక దేశంగా ఇటలీ గవర్నమెంట్ ఎలా డిక్లేర్ చేసిందో.